హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే కనుక నేను బయటికి అయితే వెళ్తున్నాను. మామూలుగా అయితే కనుక నేను ఓనీలు వేసుకుంటాను కదండి, లంగా ఓని. దాని మీద ఓని ఎక్కడ తీసుకుంటాను, ఏ ఓనీలు తీసుకుంటాను అనేది అయితే కనుక ఈ వీడియోలో మీకు అయితే కనుక చూపిస్తాను. వెళ్దాం పదండి. మా వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాను. ఓనీలు తెచ్చుకోవడానికి నేను మా ఫ్రెండ్ అయితే పోయానండి. ఆమె అయితే కనుక డ్యూటీకి పోయేటప్పుడు పొద్దున 9:30 అప్పుడు అయితే కనుక ఆమె వెనకమ్మట అయితే పోయాను. ఇంకా తర్వాత నేను ఒక్కదాన్ని రావచ్చులే అనేసి అనుకున్నాను. ఒక్కదాన్ని పోవాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, పోలేను కూడా ఎక్కడికే కానీ ఒక్కదాన్ని అనేది. ఇంకా ఆమె చెప్పింది పొద్దున్నే పోదాము 9కి, నేను 10కి డ్యూటీకి వెళ్ళిపోతాను, నేను ఆటో ఎక్కించి ఇంటికి పంపిస్తాలే అనేది చెప్పినది. కానీ ఇంటి దగ్గరనే 9:30 అట్లా అయితే అయిపోయింది. ఇంకా ఆమె రెడీ అయ్యాక ఆ టైం అయితే అయింది. నేను శనివారం కదా అని ఇంట్లో పూజ చేసుకునే లోపల అనేది ఆ టైం అయితే అయింది. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే కనుక ఇంకా రోడ్డు మీదకి తను వచ్చేసింది, నేను వచ్చేసి ఇంకా ఆటో ఎక్కి అయితే కనుక చిన్నగా అయితే కనుక పోయామండి. ఇంకా వీధిలో అయితే కనుక నడుచుకుంటూ పోయాము. ఇంకా ఎట్టకేలకైతే నేను ఓనీలు తీసుకుంటాను కదండి, అక్కడికైతే వచ్చేసాము. ఇంకా ఇవైతే కనుక ప్లెయిన్ చీరలు అండి. ప్లెయిన్ చీరల్ని నేను ఓనీలుగా అయితే కనుక చేసుకుంటాను. ఇక్కడైతే కనుక ఇవి బండ్ల మీద అనేది బయట పెట్టింటారు, పొద్దున పూట మాత్రమే పెడతారు. పొద్దునంటే ఇంకా మధ్యాహ్నం వరకు అయితే కనుక పెడతారు. ఇక్కడ అన్ని పూల చీరలు, ప్లెయిన్ చీరలు అన్నీ ఉంటాయి. కానీ నేనైతే కనుక ఇవి అనేది ఓనీలకు ఇవే బెస్ట్లే అనేసి అనుకున్నాను. ఎందుకంటే ఇది ఓనీలకు తీసుకున్న, చీరకు తీసుకున్న ఈ క్లాత్ ప్లేన్ అనేది కట్టుకోవడానికి అయితే రాదు. చీర అంత పొడవు రాదు, 4 మీటర్లు అలాగనే వస్తుంది, అంటే తక్కువగా వస్తుంది. తక్కువగా వస్తుంది అనేసి ఓనీకి అయితే సరిపోతాయి కదా అన్నట్టుగా మనకు ఓనీకి 2.5 మీటరు 3 మీటర్లు అయితే సరిపోతాయి, అంతకన్నా ఎక్కువ అవసరం ఉండదు. అందుకోసం అనేసి నేను ఇవే తీసుకుంటాను. మామూలుగా ప్లెయిన్ చీర కొనాలంటేనే 400 500 అవుతుందండి ఓనీ. లేదా ఓనీలు తీసుకోవాలన్నా, డైరెక్ట్ ఓనీలు తీసుకోవాలన్నా కూడా అంత అనేది గ్యారెంటీగా అవుతుంది. అందుకోసం అనేసి నేను ఇలా అనేది చేశాను. ఇంకా చీర దాని మీదకి అయితే కనుక ఇంకా మామూలుగా అయితే కనుక అవి అయితే కనుక తీసుకుంటానండి నేను. ఓనీ మీదకి చీరలు అయితే కనుక ఇంట్లో ఉంటాయి కదండి, ఆ చీరలు అనేది వాడతాను నేను. ఆ చీరలు అనేది లంగా బ్లౌజ్ అనేది కుట్టుకుంటాను, అలా అయితే కనుక చేస్తాను. ఇంకా దానిలో మీదకి ఓనీలు కావాలి కాబట్టి అనేది ఇదైతే కనుక తీసుకుంటాను. ఓనీలు అయితే కనుక ఇక్కడైతే తీసుకుంటాను. ఇవైతే కనుక నేను ఓనీలు తీసుకుందాం అనేసి పోయినాను. పోవడం అయితే కనుక అక్కడికి. ఇక పోయేటప్పుడు మీకు కూడా నేను ఎక్కడ తీసుకుంటాను అనేది చూపిద్దామనేసి అయితే కనుక అనుకున్నాను. అక్కడికి పోయిన తర్వాత ఓనీలు తీసుకోవడానికి అయితే కనుక క్లాత్ అంటే ఓనీ క్లాత్ అనేది లేదండి. ప్లెయిన్ చీరలు అనేది తక్కువగా ఉన్నాయి. ఎక్కువగా అయితే కనుక అస్సలు లేవు. ఇంకా ఎంత అంటే కనుక ఒక కొన్ని కలర్సే ఉన్నాయి. ఆ కొన్ని కలర్లలో నాకున్న కలర్లే ఉన్నాయి. ఇంకా అందుకోసం అనేసి ఎతుకులాడి ఇంకా తర్వాత ఏమన్నా ఇందులో లంగా ఓణి కుట్టుకోవడానికి చీరలు ఏమన్నా ఉన్నాయా అనేసి అయితే కనుక ఎతుకులాడినాము మేము. ఇంకా ఏమన్నా దొరుకుతాయా అని చూస్తూనే ఉన్నాము. ఇంకా చూస్తూ ఉంటే కనుక ఏవి బార్డర్ ఉండేటివి అయితే కనుక లంగా ఓణి కుట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. నార్మల్ దానికన్నా కొంచెం బార్డర్ వచ్చింటాయి చూడండి, అవి అయితే కనుక బాగుంటాయి అనేసి అయితే కనుక నాకైతే అనిపించేసింది. ఇంకా అందుకోసం అనేసి వెతుకులాడినాం. ఆడ లేకుండా అంటే ఇంకొక బండి దగ్గరికి అయితే పోయాము. ఈ బండి దగ్గర అనేది మామూలుగా ఇప్పట్లో ఎండల కాలం కదండి, ఎండల కాలానికి తగ్గట్టు చీరలు అయితే పెట్టేశారు వీళ్ళు. ఈ ఎండల కాలము మామూలుగా ఇవి కాటన్ టైప్లో కట్టుకుంటారు కదండి, ఆయన మడతేస్తున్నాడు చూడండి, ఆ టైపు అయితే కనుక కట్టుకుంటారు కదా, ఆ చీరలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ కూడా అయితే కనుక ఓనీలు అయితే ఏం లేవండి. నార్మల్ చీరలు ఈ కాటన్ ఈ టైపు అయితే కనుక ఉన్నాయి. ఇవి మాత్రమే ఉన్నాయి, వేరేవైతే లేవు. కానీ వీళ్ళు బయట బండి మీద పెడతారు కానీ అయితే చాలా మంది అయితే కనుక ఉంటారండి. అస్సలు 9:30 10 కల్లానే అసలు బాగా అయిపోతాయి. అసలు చాలామంది అయితే గుమ్ముగా ఉంటారు, అంటే బండి చుట్టూరు ఉంటారు. కానీ నేను ఈ ఓనీ వేసుకున్నప్పటి నుంచి అక్కడైతే కనుక తీసుకుంటున్నది. ఇంతకుముందు అయితే ఎప్పుడు అట్లా పోలేదు. మా ఫ్రెండే చెప్పింది, ఇంకా ఓనీకి అయితే కనుక ఎక్కువ ఖర్చు పెట్టుకోవడం ఎందుకు, ఇలా ఇక్కడ తీసుకున్నాంలే అనేసి. అక్కడ ఓనీ తీసుకున్న తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. షాప్ దగ్గర పొద్దున్నే 10 అయిపోయింది కదా. ఇంకా షాప్లో అయితే కనుక వాళ్ళు ఆ బొమ్మలకు అనేటివి బట్టలను మారుస్తూ ఉన్నారు. మారుస్తుంటే నాకు భలే అనిపించేసింది. అంటే నేను ఎప్పుడు ఇలా బొమ్మలకు బట్టలు వేసేది చూడలేదులేండి. ఇంకా మనకు షాపులలో ఏం పని ఉంటుంది ఇలా అనేది. నేను ఇంకా మా ఫ్రెండు వాటర్ తాగి పోదురా మళ్ళీ అనేసి అనింది. అంటే కనుక నేను పోయి వాటర్ తాగేసి కూర్చున్నాను అక్కడే. కూర్చున్న తర్వాత ఇంకా వాళ్ళు షాప్లో పనిచేసే వాళ్ళు ఇంకా అందరూ ఓనర్స్ అన్నీ ఇలా అయితే ఇంకా చేసుకుంటూ ఉన్నారు. అక్కడ ఉన్న బొమ్మలకి అన్నిటికీ అనేది ఇలాగ డ్రెస్సులు మార్చుకుంటూ చూసుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను ఎలా వేస్తారు దిల్లకు అనేసి నేను అనుకున్నాను. అనుకొని అయితే కనుక వీళ్ళు వేస్తూ ఉంటే కనుక బొమ్మలకు చూస్తూ ఉన్నాను ఎలా పెడతారు అనేసి. ఈ అన్న అయితే కనుక చాలా తంటాలే పడినాడు దాన్ని కరెక్ట్గా ఫిట్ చేయడానికి. కంటే లూజు టైటు అలా ఉంటుంది కదండి, అవి చేయడానికి. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ కూడా పోయి అయితే కనుక ఇంకా ఆమె పెట్టేసింది. ఇంకా పెట్టిన తర్వాత ఇదైతే భలే ఉంది. ఇది తీసుకొస్తానే మా ఫ్రెండ్ నువ్వు పెట్టుకో మధు, అంటే నువ్వు చూడు వేసుకో.
ఓనీలు తెచ్చుకోవడానికి మీకు చూపించాను కదండి, అక్కడ నుంచి ఏం ఏం ఓనీలు కొనుక్కొచ్చుకున్నాయని చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇదైతే తెచ్చుకున్నాను. మెరూన్ రెడ్, నార్మల్ రెడ్ ఉంది నా దగ్గర, కానీ ఇదైతే తెచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఈ కలర్ అయితే తెచ్చేసుకున్నాను. ఈ కలర్ ఓన్ లేదండి, అందుకు ఈ రెండు అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఓనీలు అయితే ఏం తెచ్చుకోలేదండి. ఇవైతే కనుక చీర క్లాత్ చీరలండి. కానీ ఇవి నేను చీర కట్టుకోవడానికి కాదండి, మామూలుగా లంగా ఓని కుట్టుకుంటా కదా, దానికి లంగా కుట్టుకోవడానికి తెచ్చుకున్నాను. కలర్ బాగుంటుంది అనిపించింది. ఇది కూడా అంతే అండి. చీరలు కట్టుకోవడానికి అయితే కనుక బాగోవు, ఇట్లా లంగా ఓని లేకుంటే పిల్లలకు డ్రెస్సులకు అయితే కనుక చాలా బాగుంటాయి. ఇంకా ఇవి అయితే కనుక తెచ్చుకున్నాను. నా దగ్గర పింక్ కలర్ ఓనిందండి, దాని మీదకి మ్యాచింగ్ అవుతుంది అనేసి పింక్ కలర్ పూలు ఉన్నది అయితే కనుక తెచ్చేసుకున్నాను. ఇవి నేను తెచ్చినటివి 4 తీసుకున్నాను. ఇంకొకటి కూడా తెచ్చుకున్నాను. ఇంకొక చీర కూడా చూడండి, ఇది కూడా తీసుకొని వచ్చినాను. ఇది కూడా వచ్చేసి లంగా ఓని కుట్టుకుందాం అనేసి తెచ్చుకున్నాను. ఈ చీర వచ్చేసి 150 రూపాయలండి. ఇంకా ఈ ఓని వచ్చేసి 120 రూపాయలు. ఇది ఒక 120 రూపాయలండి. ఇవన్నీ 120 రూపాయలు ఇవన్నీ. ఇంకా ఇది వచ్చేసి చీర అయితే 150 రూపాయలండి. ఇవి తెచ్చుకున్నాను. ఇవైతే ఇంకా మా ఫ్రెండ్ టాప్స్ కుట్టుకోవాలనేసి కాటన్ గంజి టైప్లో ఉంటుంది చూడండి, అవి అయితే ఇంకా తీసుకుంది. ఇవి అయితే ఇంకా తీసుకొని వచ్చాను. నేను ఎక్కడ కొనుక్కుంటానో చూపించాను కదా ఓనీలు అనేది, ఇంకా అక్కడనే అండి నేను తీసుకునేది ఓనీలు అయితే ఇంకా ఎక్కువ ఖరీదు అయితే కాదు, తక్కువ రేట్ అనేసి అక్కడ తీసుకుంటాను. షాప్లో పోతే చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. నేను వీడియోలు తీసేటప్పుడు మాత్రమే లంగా ఓని వేసుకుంటాను. మామూలు టైంలో ఇలా చీరనే కట్టుకుంటానండి. బయటికి పోయినా కూడా ఇలా చీరతోనే పోతాను. ఇంకా మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే లంగా ఓని వేసుకుంటాను అండి. బయటికి పోతే ఇలా చీర కట్టుకుని పొద్దున పోయినాను కదా అలాగనే పోతాను. ఇంకా నేను ఓనీలు అయితే అక్కడ ఫ్రెండ్స్ తెచ్చుకునేది ఎలా ఉన్నాయి ఏంది అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.